హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఆర్థిక మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కొత్తగా ప్రవేశపెట్టిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్లో చేరిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. వీరు ఈ పథకం నుంచి నేషనల్ పెన్షన్ సిస్టంలోనికి మారేందుకు అవకాశం కల్పించింది. అయితే ఇలా మారే అవకాశం ఒకసారికి మాత్రమే పరిమితమని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఎన్పిఎస్లోని ఉద్యోగులు ఈ ఏడాది ఏప్రిల్ 1 నుంచి యూపీఎస్కు మారేందుకు అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. వచ్చే నెలాఖరు వరకు ఈ ఆప్షన్ ఉంటుంది. గత నెల 20 నాటికి దాదాపు 31,555 మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పిఎస్ నుంచి యూపీఎస్కు మారారు. కావాలనుకుంటే వీరు మళ్ళీ ఎన్పిఎస్కు మారవచ్చని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.